హాయ్ అండి. ఈరోజైతే భరణి గారు వెళ్ళిపోతారనమాట. భరణి గారు వెళ్ళిపోవడానికి ముఖ్య కారణం అయితే ఇమాన్యుల్ అండి. ఎందుకంటే పాపం భరణి గారు చాలాసార్లు అడిగాడనమాట హౌస్లోనే, నా సిచ్యువేషన్ వచ్చినప్పుడు ప్లీజ్ నన్ను సేవ్ చెయ్యి, అంత నీ దగ్గర ఉన్న పవర్తో యూజ్ చేసి సేవ్ చెయ్యి అని చెప్పాడు. అప్పుడు మాట ఇచ్చిండు, ఎవరు గేమ్ ఆడితే వాళ్ళకి మంచిగా నేను చేస్తాను, ఖచ్చితంగా నేను చేస్తాను అంటాడు. అంటే భరణి గారి ఆటలో ఏం మంచిలేదా? రాము కన్నా బెటర్గా ఆడతారు కదా భరణి గారు. అన్ని వీక్స్ 7 వీక్స్ చూసుకున్న తర్వాత నాకు రాము గేమ్ నచ్చింది కాబట్టి రాముకి యూజ్ చేస్తా అని చెప్తాడు. అస్సలు నచ్చలేదండి. అస్సలు ఇమాన్యుల్ చాలా అసలు చాలా కన్నింగ్ ఫెయిల్, అసలు వరస్ట్ ప్లేయర్ అని అనిపించింది. ఎందుకంటే ఇది ఫస్ట్ వచ్చినప్పుడు భరణి గారితో అంత బాండింగ్ పెంచుకొని మెల్లమెల్లగా తనుజతోని భరణి గారికి దూరం కావడం ఏంటి అసలు? అంటే వాళ్ళ బాండింగ్ వచ్చి ఎప్పుడైతే వైల్డ్ కార్డ్స్ వచ్చి బాండింగ్స్ వల్ల, మీ బాండింగ్స్ వల్లనే మీరు గేమ్ ఆడలేకపోతున్నారు, అందరికి ఎఫెక్ట్ పడుతుంది అన్నప్పుడు ఇమాన్యుల్ అప్పటి నుంచి దూరం కావడం స్టార్ట్ చేసిండు అనమాట. ఆయన బ్యాడ్ నేమ్ నాకు వచ్చేస్తుందేమో, ఆయనతో ఉంటే నాకు బ్యాడ్ నేమ్ వచ్చేసేమని చెప్పి మెల్లమెల్లగా మెల్లమెల్లగా తగ్గిస్తుండు ఇక. మళ్ళా అప్పటికి భరణి గారు వచ్చి మాట్లాడుతున్నప్పుడు అన్నిటికీ నేను ముందే వాడను నేను అని చెప్పాలి కదా. ఎందుకు చెప్పలే అంటే మళ్ళీ చెప్పడం వల్ల భరణి గారు ఏమైనా ఫీల్ అవుతాడేమో, అప్పటికప్పుడు చూసుకుందాంలే అని వదిలేసిండు. ఎందుకంటే ఆల్రెడీ ఇమాన్యుల్ అలా నుంచి దూరం అవుతుండు కదా. సో పవరాస్త్ర గురించి కూడా డిస్కస్ చేసిండు సంజన గారి గురించి. నా దగ్గర పవరాస్త్ర ఉందనే భరణి గారు నన్ను కాకాపడుతుండు, అందుకే వచ్చి అడుగుతుండు అన్నప్పుడు, నీతో అంత మంచిగా ఉన్నప్పుడు భరణి గారు నువ్వు వాడడంలో తప్పేముంది? రాము కంటే భరణి గారు నీతో మంచిగా క్లోజ్గా ఉండు కదా అంతగానము. ఇప్పుడు రాము నీకు ఏమి హెల్ప్ చేసిండు? అన్నిట్లలో హిమాలయం నీకు హెల్ప్ చేసిండు కదా భరణి, నువ్వు ఎందుకు చేయలే అసలు? చాలా వరస్ట్ అండి ఇమాన్యుల్, చాలా గేమ్ ప్లాన్ కన్నింగ్ ఫెయిల్ అసలు, వరస్ట్ అంటే వరస్ట్. ఎందుకంటే ఒక మనిషి నీకు నువ్వు ఏదైనా చెప్పావంటే స్ట్రేట్ ఫార్వర్డ్గా చెప్పాలి. నువ్వు బాండింగ్స్ వల్ల నువ్వు దెబ్బతింటున్నావు, నీ గేమ్కి ఎఫెక్ట్ పడుతుంది అన్నప్పుడు నువ్వు ఫస్ట్ నుంచి బాండింగ్స్ పెట్టుకోవద్దు కదా. తనుజతో ఎందుకు పెట్టుకున్నావు? భరణి గారితో ఎందుకు పెట్టుకున్నావు? నీ బాండింగ్స్ అవసరమా బాండింగ్స్? మరి ఫస్ట్ నుంచి నువ్వు సోలోగా ఆడుంటే ఏమో, అవసరం వచ్చినప్పుడేమో అందరు కావాలి, అవసరం అయిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు అందరి దృష్టిలో పాజిటివ్ ఉన్నావు కాబట్టి, నీ దగ్గర ఒక అస్త్రా ఉంది కాబట్టి నువ్వు ఎవరిని కేర్ చేయలేదు అంతే. సో నాకు అది అనిపించింది. నాకైతే అస్సలు రైట్ అనిపించలేదు. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇమాన్యుల్ బాండింగ్స్ పెట్టుకుండు ఆయన ఇట్లా మమ్మీ మమ్మీ అని సంజనా గారితో పెట్టుకుండు, మళ్ళా భరణి గారితో మంచిగానే ఉండు, అందరితో మంచిగా. ఇప్పుడు బాండింగ్స్ ఎందుకు తెంచుకుంటుండు?
ఎందుకు నెగిటివ్, ఎక్కడ నెగిటివ్ అవుతాడు అని చెప్పి బాండింగ్స్ తెంచుకున్నాడు. అది నాకు అస్సలు నచ్చలేదు. సో ఇంకోటి ఏంటంటే భరణి గారు నిజంగా హ్యాట్స్ ఆఫ్ అసలు. ఆయన ఎవ్వరు ఏమన్నా బాండింగ్స్కి వాల్యూ ఇచ్చిండు. ఇంకోటి తన ఆట తను ఆడిండు. ఆటకి ఎప్పుడు బాండింగ్స్ అడ్డు రాలేదు, ఎక్కడ గేమ్ పోలేదన్నమాట బాండింగ్స్ వల్ల. సో నాకైతే అది అనిపించింది, కావాలనే నెగిటివ్ చేసిర్రు ఆయనని. ఇంకోటి రివ్యూస్ ఇచ్చేవాళ్ళు కూడా భరణి గారిని టార్గెట్ చేసిర్రు. అమ్మ నాన్న నాన్న అంటుంది తనుజ. వాళ్ళంటే భరణి గారు ఏం చేస్తారు? ఓన్లీ సపోర్ట్ ఇవ్వడం తప్పు కాదు. బయటికి వెళ్ళినాక కూడా బాండింగ్సే మెయింటైన్ చేస్తాడు ఆయన. అర్థమైందా? ఇప్పుడు బిగ్ బాస్ విన్ అవ్వడానికి వచ్చిన అట్లానే బాండింగ్స్ పెట్టుకోకుండా ఎవ్వరు ఉండలే. ఏ సీజన్లోనన్నా బాండింగ్స్ ఉన్నారు, ఫ్రెండ్షిప్ ఉంది, కొన్ని అక్క చెల్లెలని బాండింగ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా. సో ఈ సీజన్లోనే ఎందుకు బాండింగ్స్ బాండింగ్స్ అని అంతా అది చేస్తున్నా నాకు అర్థమవుతలే. ఈ ఇమాన్యుల్ హైలైట్ చేయడం వల్లనే ఈ బాండింగ్స్ అనేది వచ్చింది. బాండింగ్సే ఎక్కువ ఇమాన్యులే తీసిండనమాట. మీ పెద్ద కూతురు, మీ చిన్న కూతురు, మీ అల్లుడు, మీ తమ్ముడు అని తీయడమే ఎవరు ఇమాన్యుల్ వల్ల ఇదంతా వచ్చింది. లేకపోతే వాళ్ళు నార్మల్గానే ఉండు, నాన్న నాన్న అని తనుజ క్యూట్గా పిలుచుకుంది అంతే. ఈయన ఎక్కువ రెచ్చగొట్టడం వల్లనే జనాలకి మైండ్కి ఎక్కింది. ఆడ చిన్న కూతురు పెద్ద కూతురు అని చెప్పి ఇమాన్యుయల్ పేర్లు పెట్టడం వల్లనే ఆడ నెగిటివిటీ స్టార్ట్ అయింది. ఇంకోటి నెగిటివిటీ స్టార్ట్ అయినా కానీ బ్యాక్ బిచ్చింగ్ చేసిండు, వాళ్ళ గురించి సేవ్ చేస్తుండు, వీళ్ళని సేవ్ చేస్తుండు, అది ఇది అని. మరి ఇమాన్యుయల్ కూడా సపోర్ట్ చేసిండు కదా, బాండింగ్స్ తనుజతో పెట్టుకొని ఇమాన్యుయల్ ఎందుకు తన గేమ్ తను ఆడలేదు, సపోర్ట్ ఎందుకు చేసిండు? ఆయన కూడా ఒక బాండింగ్ ఉంది కదా తనుజతోని, ఎందుకు సపోర్ట్ చేసినట్టు? ఆ సంజన గారిని ఎందుకు ఎప్పుడు నామినేషన్లో ఉంచలేదు? బాండింగ్స్ ఉంది కదా. సో చాలా వరస్ట్ గేమ్ అండి, సేఫ్ ఆడుతుండు. ఇంకోటి ఇమాన్యుయల్ అస్సలు నమ్మకూడదు నాకు అనిపించింది ఏంటంటే తన గేమ్ కోసం తను ఏమైనా చేస్తాడు, పక్కోళ్ళ ఇప్పుడు రూల్స్ మాట్లాడతాడు కానీ రూల్స్ ఫాలో అవ్వడు ఆయన. సో నాకు అది అనిపించింది. ఇంకో బ్యాక్ బెంచింగ్ బాగా చేస్తుండు, కావాలని తనుజతో గొడవ పెట్టుకోవాలని చూస్తుండు. ఈ మధ్య తనుజతోని కావాలని ట్రిగర్ చేస్తుండు తనుజని అనిపించింది. ఇంకోటి వచ్చేసి పాపం భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత, అంత జెన్యున్ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత నాకైతే అస్సలు నచ్చలేదు సీజను. కాకపోతే తనుజ బాగా ఆడుతుంది గేమ్ అయితే. తనుజ కళ్యాణ్ చాలా బాగా ఆడుతున్నారు. ఇప్పటికైనా తనుజ చాలా బాగా ఆడుతాను, నేను చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇమాన్యుయల్ కంటే 100% కరెక్ట్ ఆడుతుంది చూడు. నెక్స్ట్ వీక్లా ఇమాన్యుయల్ డౌన్ అయిపోతే నన్ను అడుగు, ఖచ్చితంగా డౌన్ అయిపోతాడు. తనుజ ఎక్కడో వెళ్ళిపోతుంది. తన స్ట్రాటజీ, తన సేఫ్ ప్లేయింగ్ అంతా జనాలు చూస్తారు, చూడకుండా ఉండరు. ఆయన ఎంత సేఫ్ ప్లే ఆడినా జనాలు అయితే చూస్తారు. నాకు ఫస్ట్ నుంచే తెలుసు, అవసరాన్ని బట్టి ఇమాన్యుయల్ ఉంటాడు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్తో కూడా ఇమాన్యుయల్ అవసరాన్ని బట్టే ఉంటుండనమాట. సో నాకు అది అనిపించింది. ఇంకోటి భరణి గారు వెళ్ళిపోతేప్పుడు మాత్రం మామూలు ఎమోషనల్ కాలేదండి.
దివ్య అండ్ తనుజ మస్తు ఏడ్చిర్రు. నాకైతే లిటరల్లీ కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి అసలు వాళ్ళ ఏడుపు చూస్తుంటే. అంతగానం నిజంగా ఆడ గేమ్ కాదండి ముఖ్యం, చెప్తున్నా. మన ప్రేక్షకుల మనసులు గెలుచుకోవడం, ఎంత అసలు బాండింగ్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం ముఖ్యం అండి. గేమ్ ఎవడైనా గేమ్ ఆడతాడు, గేమ్ ఒక్కటే ఉంటే సరిపోదు కదా, అన్నీ ఉండాలి. ప్రేమ ఉండాలి, కోపం ఉండాలి, అన్నీ ఉండాలి కదా. గేమ్ ఆడాలంటే ఒక గేమ్ ఒక్కటే ఉంటే అయిపోతుందా? ఫిజికల్ ఒక ఉంటే అయిపోతుందా? మెంటల్గా కూడా స్ట్రాంగ్ ఉండాలి, అన్నిట్లలో స్ట్రాంగ్ ఉండాలి. ఇన్న మన ఇప్పుడు చెప్తున్నాగా, శ్రీజ అయినా భరణి గారైనా జనాల గుండెలో నిలిచిపోయారు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే వీళ్ళ గేమ్ బాగుంది, వీళ్ళు ఏం నెగిటివిటీ ఫేస్ చేయలేదు, వీళ్ళంతా పాజిటివిటీతోనే బయటకు వచ్చారనమాట. సో వీళ్ళు చాలా మంచిగా గేమ్ ఆడారు నాకు తెలిసినంత వరకు. ఇప్పటికీ చెప్తున్నాను, భరణి గారు ఓట్ల ద్వారా వెళ్ళిపోలేదండి. ఓట్స్ తక్కువ పడడం వల్ల వెళ్ళిపోలేదు. రాముకి తక్కువ పడ్డాయి ఓటింగ్స్. కాకపోతే పవరస్త్ర యూజ్ చేయడం వల్ల భరణి గారు వెళ్ళిపోయారు అంతే. ఆడ భరణి గారు టాప్లోనే ఉంటాడు ఎప్పుడైనా కానీ. ఇప్పటికీ ఈ వీక్ సేవ్ అయిన ఉంటే నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా టాప్లో ఉండేవాడు. బట్ భరణి గారు eliminate అయ్యింది ఓన్లీ పవరస్త్ర వల్లనే, ఇమాన్యుయల్ వల్లనే ఎలిమినేట్ అయ్యిండు. అసలైనది రాము వెళ్ళిపోవాలి. సో ఇలా అయితే వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయినాక కూడా చాలా పాజిటివ్గా వెళ్ళిపోయాడు, చాలా మంచిగా మాట్లాడాడు, మంచి మంచి సజెషన్స్ ఇచ్చిండు. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకోటి తనుజ దివ్య అయితే చాలా ఏడ్చారు, చాలా ఎమోషనల్ అయిపోయారు. అసలు దివ్య కూడా చాలా నిన్నటి ఎపిసోడ్లా, శనివారం ఎపిసోడ్లో ఎంత మంచిగా మాట్లాడింది తెలుసా దివ్య. స్ట్రేట్ ఫార్వర్డ్గా నాగ్ సార్ ఎంత వాళ్ళిద్దరిని కావాలని టార్గెట్ చేసి మాట్లాడినా కానీ నాగ్ సార్ ముంగల ఒక్క మాట కూడా బెదరకుండా మాట్లాడింది. హోస్ట్ కదా ఏమంటాడో ఏమన్నా, మనం మాట్లాడే దాంట్లో నిజం ఉంటే ఎవ్వడు ఏమన్నాడు. మాధురి అండ్ దివ్య డిస్కషన్ వచ్చింది కదా కిచెన్ విషయంలో, రేషన్ మేనేజర్ విషయంలో. అప్పుడు మాట్లాడిన మాటలు దివ్య నాకైతే పెద్ద ఫ్యాన్ అయిపోయానండి. చాలా గుడ్ ప్లేయర్ అనిపించింది. ఫస్ట్లో మాత్రం వచ్చిన వెంటనే వైల్డ్ కార్డ్గా కావాలని భరణి గారితో ఉంటుంది అనుకున్నా కానీ తను మాట్లాడే విధానం స్ట్రేట్ ఫార్వర్డ్గా ఏది ఉన్నది ఉన్నట్టు నిజాయితీ చెప్పడం అన్నీ బాగా నచ్చాయి అన్నమాట. ఇంకోటి భరణి గారితో జెన్యున్ బాండ్ ఉంది ఆమెకి, చాలా జెన్యున్. ఈ వీక్లోనే నాకు అర్థమైంది ఎంత జెన్యున్ బాండ్ అనేది. చాలా భయపడేది తను ఎక్కడ వెళ్ళిపోతానో అని చెప్పి, చాలా మిస్ అయిపోతా అని చెప్పి ఈ వారం రోజులు భరణి గారితోనే ఉన్నది. ఆమె వెళ్ళిపోతాను అనుకుంది కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే భరణి గారు వెళ్ళిపోతారని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో దానివల్ల చాలా డౌన్ అయిపోయింది. తనకున్న బిగ్గెస్ట్ సపోర్ట్ భరణి గారు కదా, భరణి గారు వెళ్ళిపోయినందుకు చాలా బాధపడ్డది అనమాట. తనుజ కూడా ఇన్ని రోజులు తనుజ నాన్న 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 అనుకుంటూ ఉన్నది కదా.
తనుజ కూడా చాలా ఏడుస్తుంది అనమాట. నేను నాకు ఇంతగానం సపోర్ట్ చేసిన నాన్న ఇట్లా వెళ్ళిపోతాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయాలని చాలా బాధపడుతుంది. సో ఇలా అయితే బాధపడతారండి. కానీ వీళ్ళ గేమ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో చేంజ్ అవుతాయి చూడండి, మామూలుగా చేంజ్ కాదు. ఇంకోటి దివ్య ఒక మాట అంటది, నేను భరణి గారి కోసం ఈ గేమ్ ఆడతా, ఖచ్చితంగా the best ఇస్తా, నాకు వీలైనంత వరకు నేను బెస్ట్ ఇస్తా, నేను పోరాడతా, సో ఆయన ఎప్పటికీ నేను గుర్తుపెట్టుకుంటా అని చెప్పి ఈ మాట అంటది. సో ఇది కదా గేమ్ చేంజింగ్ అంటే. సో తనైతే గేమ్ చేంజ్ చేసుకుందామని డిసైడ్ అయిపోయింది అనమాట. సో ఇప్పటి నుంచి గేమ్ అయితే చేంజ్ అయ్యే ఉంటుందని నాకు అనిపించింది. ఎవరికి ఇప్పటి నుంచి ఇంకా స్ట్రాంగ్ ఉంటుందని నాకు అనిపించింది. ఇంకా తనుజ కూడా గేమ్ చాలా బాగా ఆడుతుందని నాకు ఇప్పటికీ అనిపిస్తుంది. సో ఇమాన్యుల్ చేసింది కరెక్టా కాదా అనేది మీరు కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.